Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. ఈరోజు మన కథ toxic love game short story part 15. Toofan song lyrics change చేసి హమ్ చేస్తున్న విక్కీ బిహేవియర్కి నందన కళ్ళు పెద్దవి కాగా వైభవ్కి ఒళ్ళు వడికిపోతుంది కోపంతో. ఏంటి బ్రదర్ తెగ పిడికిలి బిగించేస్తున్నావు? ఈ వయసులోనే అంత షుగర్ పనికిరాదు బేటా, కాస్త కూల్నెస్ మెయింటైన్ చేయి నాకు మళ్ళే అని మెల్టింగ్ వాయిస్తో చెప్తున్న విక్కీని సూటిగా చూస్తున్నాడు వైభవ్. దేశాన్ని దోచుకునే ప్రతి నా కొడుకు ఈ మధ్య హీరోలా బిల్డప్ కొడుతుంటే మాలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్కి నువ్వు అన్న షుగర్ బీపీనే చివరికి మిగిలేది అంటూ క్రిమినల్ ముందు చేతకాని వాడిలా నిలబడినందుకు పోలీస్ యూనిఫామ్లో ఉన్న వైభవ్ రగిలిపోతూ చెప్పాడు. ఓ, నీ ప్రాబ్లం దట్టా అని తన ఫేస్లో సైడ్ స్మైల్ నిలిపిన విక్కీ అదే నవ్వుని కంటిన్యూ చేస్తూ, ఓ పని చేయి బ్రదర్, ఈ యూనిఫామ్ గట్రా తీసేసి నా గ్యాంగ్లో చేరిపో. బీపీ షుగర్ కాదు కదా, నీకు గ్యాస్ ప్రాబ్లం కూడా రాకుండా చూస్తాను అంటున్న విక్కీ మాటలకి అతడి బ్యాచ్ అంతా పళ్ళు చూపిస్తూ నవ్వారు. రే అంటూ అవమాన భారంతో విక్కీ పైకి రాబోతున్న వైభవ్ని వెనక్కి నెట్టి, కంగారు వదలదు బాలక అన్నాడు విక్కీ. అతడి యాటిట్యూడ్ అస్సలంటే అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు వైభవ్. సర్లేబోయ్, నీతో నాకెందుకు, కానీ మీకోసం నేను స్పెషల్గా తెచ్చిన గిఫ్ట్ మీకు ప్రజెంట్ చేసి హ్యాపీగా ఇక్కడి నుండి నా గర్ల్ ఫ్రెండ్తో బయటపడతా అని కాన్ఫిడెన్స్తో చెప్తున్న విక్కీని వెటకారంగా చూసి, అది నీ వల్ల కాదురా, నీది క్రిమినల్ బుర్ర అయితే మాది పోలీస్ బుర్ర, నువ్వు నీ గ్యాంగ్ మా నుండి కలలో కూడా తప్పించుకోలేరంటూ గర్వంగా పలికిన వైభవ్ మాటలకి మా నోడికి ఎక్కడో కాలింది. బట్ సేమ్ కూల్నెస్ అలానే కొనసాగిస్తూ, చూడన్నాయ్, నన్ను అనవసరంగా అస్సలు గెలకొద్దు, పైకి కనిపించేంత గుడ్ అయితే కాదు నేను అని కిల్లింగ్ లుక్స్తో చెప్పి తన మనుషులు తెచ్చిన బ్యాగ్ ఓపెన్ చేశాడు విక్కీ.
ఆ బ్యాగ్ నిండా లేటెస్ట్ మోడల్ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి. వాటిని వైభవ్ పోలీస్ బ్యాచ్ని మార్చి మార్చిన విక్కీ కన్నింగా నవ్వి అక్కడే ఉన్న కార్ బ్యానెట్పై ఎగిరి కూర్చున్నాడు. అతడు చేస్తున్నది చేయబోయేది ఎవ్వరికీ, ముఖ్యంగా నందుకు కూడా అర్థం కాకుంటే విక్కీ వైపు ముఖం తిప్పి బేలగా చూసింది. ఓయ్ హంసా, బాగా ఎండగా ఉంది, సో నువ్వు వెళ్ళి కారులో కూర్చోమ్మా, నేను ఆఫీసర్స్తో చిన్న బాంబ్ గేమ్ ఆడుకుని వస్తాను అని క్యూట్ కిడ్లా చెప్తుంటే అతడి మాటకి తలూపి విక్కీ ఎక్కి కూర్చున్న కారులోనే ఫ్రంట్ సీట్లో కూర్చుంది నందన. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do అని మహేష్ స్టైల్లో క్రాస్ లెగ్స్ ఆడిస్తూ అడిగిన విక్కీ ఓవర్ యాటిట్యూడ్కి కంట్రోల్ చేసుకున్న టెంపర్ లేచి, రే మర్యాదగా మమ్మల్ని వదిలేసి ఇప్పటి వరకు చేసిన తప్పులకి గాను మాకు సరెండర్ అవ్వు, పోనీలే అని జాలిపడి జైలు శిక్ష తగ్గేలా చేస్తాను అన్నాడు వైభవ్. అబ్బో పెద్ద ఆఫర్ ఇది అని పెదవులు కరు చేసిన విక్కీ, అలాగాని ఓయ్, నీ ముచ్చట నేనెందుకు కాదనాలి అంటూ ఓ సెకండ్ గ్యాప్ ఇచ్చి, అంతకన్నా ముందు మనం చిన్న పవర్ ప్లే గేమ్ ఆడదాం, అప్పుడు డిసైడ్ అవుదాం ఎవరేం చేయాలి తర్వాత అన్నది అని police officers shirts and pants తీయించి బాక్సర్స్తో నిలువు రోడ్డుపై నిలబెట్టాడు విక్కీ. అప్పటికే పోలీస్ అందరి చేతులను వెనక్కి మడిచి విక్కీ మనుషులు తాళ్లతో కట్టేయడం ఓ పక్క, పాయింట్ బ్లాక్లో గన్ ఏం చేయడం మరో పక్క కొనసాగుతుండగా విక్కీ చెప్పింది చేయడం తప్ప మరో ఆప్షన్ లేదు వాళ్ళకి. ఈలోపు బ్యాగ్ నుండి బయటకు తీసిన ఎక్స్ప్లోజివ్స్ అందరి పోలీస్ మెడలో అందంగా అలంకరించిన విక్కీ వాటికి టైమర్ సెట్ చేసి పొగరుగా నవ్వాడు. రేయ్ ఏం చేస్తున్నావురా, మర్యాదగా మమ్మల్ని వదిలే అని డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత అరుస్తున్నా చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టే అయింది వాళ్ళ పొజిషన్. జరిగేది చూస్తుంటే నందుకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. అంతలోనే ఇటువంటి వాడు నీకు అవసరమా అని ఆమె మెదడు ప్రశ్నిస్తుంటే మౌనమే సమాధానమిచ్చింది నందు మనసు. బట్ జరిగిన పరిణామాల వల్ల నందుకి ఒక విషయంలో క్లారిటీ వచ్చింది. విక్కీ అనుకుంటే ఎంతకైనా తెగిస్తాడు, అందులో ఆమె కోసం అంటే అతడు ప్రాణం కూడా లెక్క చేయడని.
ఈ విషయం మనసు మెత్తగా చెప్తుంటే కారులో కూర్చున్న నందు ఫేస్లో లైట్ స్మైల్ చేరింది. కానీ మీ అమ్మా నాన్న అన్న ఇందుకు ఒప్పుకోరు నందు. ఇలాంటి అప్పుడు ఎవరి కోసం ఎవరిని నీ లైఫ్లో లేకుండా చేస్తావని మెదడు ఇంతలోనే మరో ప్రశ్న వేయడంతో క్షణం క్రితం పెదవుల్లో చేరిన నవ్వు టక్కున మాయమైంది ఆమెలో. ఇలా మెదడు మనసు నందుతో సంబంధం లేకుండా పోటీ పడి మరీ ప్రశ్నించుకుంటున్న సమయంలోనే విక్కీ చేస్తున్న పని చూసి ఆమె కనుగుడ్లు బయటకి పొంగుకొచ్చాయి. స్పెషల్ ఆఫీసర్స్ అందరినీ బాక్సర్స్ తోటే చక్కగా కింద రౌండ్ టేబుల్లా కూర్చోబెట్టి వాళ్ళ మధ్యలో నిలబడ్డ విక్కీ తను ఇంతకు ముందు పడిన సాంగ్ని పాడమని ఫోర్స్ చేస్తూ వైభవ్ తలకి పిస్టాల్ గురిపెట్టాడు. ప్రాణంపై తీపున్నవాడు విక్కీ చేయమన్నది చేయక మానడు కాబట్టి అతన్ని కొరకర నమిలి మింగేసేలా చూస్తూ, డిపార్ట్మెంట్ మొత్తం విక్కీ సాబ్కే సలాం అంటుంది దేకో, మొదలే పెడితే ఒళ్ళే హల్లీం అవుతుంది దేకో, కలిపి కొడితే కిల్లా కల్లాస్ అవుతుంది దేకో అంటూ విక్కీనే ఓవర్ ఇండియాకి క్రిమినల్ అని రాని గొంతులతో బిగపెట్టిన దవడలతో చావంటే ఉన్న కొద్ది భయంతో విక్కీకి వంతు పాడుతున్నారు special officers. Satish song hum చేస్తూనే వైభవ్ వైపు చూశాడు. స్టార్టింగ్ అప్డేట్స్లో విక్కీని వేసేస్తా, వాడి మక్కలెరగదీసి కారప్పొడి చేసుకుంటా అన్నవాడు ఇప్పుడు విక్కీ చేతిలో బందీ అయ్యి వాడి గొప్పని పొగడాల్సొచ్చినందుకు ఓవర్ యాటిట్యూడ్ చూపించిన వైభవ్ మాటలకి పిచ్చి పట్టినట్టయింది సతీష్కి. వినపడ్డం లేదు, కాస్త సౌండ్ పెంచి పాడండి ఆఫీసర్స్ అంటూ హై పిచ్లో అరిచిన విక్కీని కోపంగా చూస్తూ అందరూ తమ గొంతులను పెంచారు. అదంతా షూట్ చేస్తున్న స్టీవ్ ఇగో బాగా సాటిస్ఫై అయింది. పళ్ళు బిగబట్టి కళ్ళు మూసుకుని పాట పాడుతున్న వైభవ్ ముందు కూర్చున్న విక్కీ అతన్ని చూపుడు వేలితో వైభవ్ ఫేస్ని పైకెత్తి, ఏం రోయ్, నా న్యూ థాట్ ఎలా ఉంది అంటూ కన్నింగ్ స్మైల్తో అడిగాడు విక్కీ. విక్కీనే చూస్తున్న వైభవ్ కళ్ళు ఎర్రబడి కోపంతో సెగలు కక్కుతున్నాయి. ఇది జస్ట్ నన్ను కెలకాలని చూసినందుకు నేను మీ అందరికీ ఇచ్చే సింపుల్ రివార్డ్ అని వైభవ్ ఫేస్ స్టీవ్ వైపు తిప్పి, మావాడు మంచి కెమెరామ్యాన్ అవ్వాలనుకుంటున్నాడు, అందుకే మీతో షూట్ మొదలుపెట్టాడని చెప్పి, నేను ఇక్కడి నుండి వెళ్ళాక నా విషయంలో మళ్ళీ మీరు తోక జాడించాలని చూసారో ఈ వీడియో నేరుగా ప్రతి మీడియా మిత్రుడికి నేనే దగ్గరుండి అందిస్తా.
అయినా మన మీడియా వాళ్ళ వాడకం ఎలా ఉంటుందో మీకు బాగా తెలుసు కదా అంటూ వైభవ్ని చూసి వ్యంగ్యంగా నవ్విన విక్కీ అంతలోనే అతడి ఫేస్లోకి సీరియస్ ఎక్స్ప్రెషన్స్ని యాడ్ చేస్తూ, ఒంటి మీదున్న గుడ్డ పీలికలు కాపాడుకోలేని నాయాళ్ళు ఇక ఈ దేశాన్ని ఏం ఉద్ధరిస్తారు అంటూ మంచి సెక్సీ టైటిల్ మీ బాక్సర్ పోస్టర్స్కి వేసి రిపీటెడ్ షోగా ఈ వీడియోని టెలికాస్ట్ చేస్తే ఉంటుంది మావా అని అదో రకం వాయిస్తో సాగదీస్తూ కిర్రాక్కంతే అన్నాడు గెలిచిన స్వరంతో విక్కీ. విక్కీ మాటల్లో మీడియా చేతికి పొరపాటున నా వీడియో వెళ్తే ఎలా ఉంటుంది అనో రీల్ వేసుకున్న మిగతా పోలీసులందరూ భయంతో సగం వణికారు. డిపార్ట్మెంట్ మీడియానే కాదు, టోటల్ ఇండియా వీళ్ళని చేతకాని వాళ్ళ కింద లెక్క పెడుతుందని అర్థమవుతుంటే జాలి చూపులు తప్ప మాటల్లేవు ఆఫీసర్స్కి. సైడ్ స్మైల్తో వైభవ్ చెంపతట్టిన విక్కీ, నీ పైన కోపం నన్ను పట్టుకోవాలనుకున్నందుకు కాదురా, నీ అతి తెలివితో మధ్యలో దాన్ని లాగావు చూడు అందుకు. కాబట్టి ఇప్పటి నుండైనా నా విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండు. అండ్ నందన గురించి శాశ్వతంగా మర్చిపో, she mine అని అదే నవ్వుతో చెప్పి నందు ఉన్న కార్ వైపు అడుగులు వేశాడు విక్కీ. ఆఫీసర్స్ మెడలో ఉన్న బాంబ్స్ 30 to 0 count down start చేశాయి. ఆ డీప్ బీప్ సౌండ్ కూడా వాళ్ళ గుండెలో దడిని పుట్టిస్తుంటే నిస్సహాయంగా ఒకరినొకరు చూసుకుంటూ విక్కీని బెగ్ చేస్తున్నారు తమకి ప్రాణభిక్ష పెట్టమని. మనోడు ఆ అరుపులు కేర్ చేయకుండా, స్టీవ్, జస్ట్ 20 సెకండ్స్లో మన గ్యాంగ్ అంతా ఈ ఏరియాని దాటేయాలి, క్విక్ అంటూ అరిచి చెప్తూ నందు పక్క సీట్లో కూర్చున్న విక్కీ తమ కార్ని వేగంగా రోడ్డుపై పరుగులు పెట్టించాడు. విక్కీ మాట ఎప్పుడూ మీరని స్టీవ్ సెకండ్స్లో తన గ్యాంగ్తో ఆ ఏరియా దాటడం గుండెను గుప్పెట్లో పెట్టుకున్న ఆఫీసర్స్ అందరిలో మరింత భయం పెంచుతూ 10 to 0 count చేస్తున్న బాంబ్స్ ఒక్కసారిగా బూమ్ అంటూ బ్లాస్ట్ అవ్వడం కళ్ళు మూసి చెరిచేలోగా జరిగిపోయాయి. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ చేసి వీడియోని అందరికీ షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.